అందరిని అన్నట్టే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు ఉంటారు. ఈ కాబట్టి మేము ఊరుకునేది లేదు. కంపల్సరీ మేడం మాకు పిలవాల్సిందే. మేము ఆమెకి కంపల్సరీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కంప్లైంట్ స్వీకరించి మల్లన్నని ఎట్టి పరిస్థితిలో కూడా ఇవాళ అరెస్ట్ చేయాలా, చేసేంత వరకు కూడా ఇక్కడ నుంచి మహిళా లోకం కదిలేదే లేదండి.
Good morning everybody. This is Doctor Manjula from Team Jagruthi. మేమందరం ఉమెన్ ఇక్కడ బయట నిల్చున్నాము. ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా నిల్చున్నారు, షుగర్ పేషెంట్స్ ఉన్నారు. ఇక్కడ ఈ గేట్లో అడిగితే, ఇన్ గేట్ అవుట్ గేట్ రెండిట్లో అడిగితే అలౌ చేస్తాను లేదు. మేము టెర్రరిస్ట్ కాదు, మేము white collar people, well educated people. మేము ఒక హక్కుగా అడుగుతున్నాము, ఏదో ప్రొటెస్ట్ చేయడానికి వచ్చాం అంతే తప్ప we're asking them to just allow us inside the basement, నీడలో నిల్చుంటామని చెప్పేసి. దానికి కూడా మమ్మల్ని ఏదో తీవ్రవాదులు లెక్క బయట నిల్చోబెట్టి ఆడోళ్ళకి ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నిస్తున్నాను నేను ప్రభుత్వంని. Is this the way they treat the people? Everybody are standing outside and nobody is allowing them. I would request them to allow at least the elders to go inside. ఎందుకంటే వాళ్ళకి ఎండ దెబ్బ తాకొచ్చు, ఏదైనా తాకొచ్చు. మినిమం కర్టసీ, మేము వచ్చినాం కూడా ఉమెన్స్ కమిషన్ బయట, అదొక మినిమం కర్టసీ అని అడుగుతున్నాను. Thank you so much.